శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు సరికొత్త వెలుగు. రచించిన వారు జాస్తి రమాదేవి గారు. కథ విందాము. సంధ్యవేళ పడమట దిక్కున ఆకాశం ఎర్రగా ఎవరో భయంకరంగా హత్య కావింపబడినట్టుగా ఉంది. సుభద్ర పెరట్లో ఉన్న రుబ్బురోట్లో గారెల పప్పు రుబ్బుతూ ప్రయాసపడుతోంది. కాస్త దూరంలో జామ చెట్టు కింద వాలు కుర్చీలో ప్రశాంతంగా కూర్చుని పేపర్లో ఉదయం చదవగా మిగిలింది ఏమైనా ఉందా అని చూస్తున్నాడు శేఖరం. కాసేపు పేపర్ అటు ఇటు తిరిగేసి, ఏమోయ్ అయ్యిందా అడిగాడు రుబ్బురోలు దగ్గరున్న సుభద్ర వైపు చూడకుండానే. తినడానికి మాత్రం రుచిగా ఉండాలి, రుబ్బేదాకా కాస్తంత ఆగలేరు సాగదీసింది సుభద్ర. నిజానికి అక్కడ ఆయనకి పని లేకపోయినా ఆ కాస్త సాటిస్ఫాక్షను అదే తోడుండటం కూడా చేయకపోతే తిన్నగారెలు అరిగే వరకు తన విసుగంతా రికార్డ్ చేసి గ్రామ్ ఫోన్లో వినిపిస్తూ ఉంటుంది సుభద్ర. కానివ్వు సుభద్ర, దోమలు కుట్టి చంపేస్తున్నాయి. మరే మిమ్మల్నే మరి చంపేది, నన్ను దారుణంగా మర్డర్ చేస్తున్నాయి పొత్రంపిడిని వదిలి చేతులు తిప్పుతూ చెప్పింది సుభద్ర. వెధవది, గారెలు తినాలంటే గంట కష్టపడాలి, అదే నవిలి మింగటానికి పది నిమిషాలు కూడా కష్టపడాల్సిన పనిలేదు. అమ్మో, ఇంకా తిండి ధ్యాస తగ్గించుకోవాల్సిందే గట్టిగా నిర్ణయించుకున్నాడతను. శేఖరం కోర్టులో గుమాస్తాగా పనిచేస్తూ చూసి చూడకుండా నొక్కేసిన దానితో సిటీకి దూరంగా తక్కువ రేటుకి మూడు సెంట్ల ఫ్లాట్ కొనుక్కున్నాడు. అప్పటికే అక్కడక్కడ కొన్ని గుడిసెలు, రేకుల షెడ్లు వేసుకుని ఉన్నవాళ్లు ఎంతో కొంత ఇచ్చుకుని స్థలం తమది అనిపించుకున్నారు. శేఖరం రెండు బెడ్రూములతో చిన్న డాబా ఇల్లు కట్టుకున్నాడు. పొల్యూషన్ లేదు, ప్రశాంత వాతావరణం. పిల్లలు కాలేజీ చదువులకు వచ్చేయడంతో ఇద్దరికి చెరో స్కూటీ కొనిచ్చి తను బైక్ కొనుక్కున్నాడు. వారానికోసారి షాపింగ్ వగైరా అంటూ తిరిగొస్తారు. ఇలా కొన్నాళ్లు ప్రశాంతంగా ఉన్న ఆ ఏరియాలో ఎలా వచ్చి పడ్డారో మరిగాని అంతా మాస్ ఏరియాలా తయారైపోయింది. ఆడపిల్ల దివ్య కాలేజీ నుంచి ఇంటికొచ్చే వరకు భయమే. అలాగే దీపేష్ కాస్త తుంటరివాడు. వాడెక్కడ వాళ్లతో తగువుకి దిగుతాడోనని శేఖరానికి దిగులు. ఆ ఏరియా నుంచి వాళ్ళని ఖాళీ చేయించడం వీలవుతుందేమోనని లాయర్లని, జడ్జి గారిని, ఆఖరికి ఏరియా ఎమ్మెల్యే గారిని కూడా కదిలించాడు శేఖరం. కానీ లాభం లేకపోయింది. కారణం వాళ్లకు పట్టాలున్నాయి, కొందరు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. అందులో వాళ్ళని కదిలించాలంటే ముందు నువ్వు కదలాల్సి ఉంటుందని ఎమ్మెల్యే గారి పిఏ చక్కగా వివరించి చెప్పేసరికి సైలెంట్ అయిపోయాడు శేఖరం. ఇంకా లోపలికి పదండి అంది సుభద్ర పిండి గిన్నె చేత్తో పట్టుకుని. లంకాదహనం కావించి చాలా మంచి పని చేసిన హనుమంతుళ్లా సుభద్ర మందహాసం చేసింది. అమ్మయ్యా బతికించావు మనసులో అనుకోబోయి పైకనేసి పేపరు దాంతోపాటు కుర్చీ కూడా మడత పెట్టేసి లోపలికి నడిచాడు శేఖరం. చక్కగా టీవీ ముందు సెటిల్ అయ్యాడు. వేడివేడి నూనెలో భార్య వేసే గారెల శబ్దాన్ని బట్టి ఎన్ని గారెలు వేస్తోందో లెక్క పెడుతూ గుమ్మం వైపు చూస్తున్నాడు శేఖరం. గారెలు, అల్లం పచ్చడి, మంచినీళ్లు తెచ్చి భర్త ఎదురుగా టీపాయ్ మీద పెట్టి ఇంక కానివ్వండి అన్నట్టు చూసింది సుభద్ర. పిల్లల్ని రాని కలిసి తిందాం అంటూ మరోసారి గుమ్మం వైపు చూశాడు. ఏ పాటికి వచ్చేయాలి కదా అన్నాడు భార్య వైపు చూసి. మీ గడియారం నిన్న ఏడు గంటలకి ఆగిపోయింది. ఇప్పుడు టైం ఆరయ్యింది. ఇంకో అరగంటలో వస్తారు వాళ్ళు ప్లేట్ అందిస్తూ అంది సుభద్ర. అంతలోనే పిల్లలు వచ్చేశారు. వాళ్ళు ఫ్రెష్ అయి వచ్చి, మమ్మీ ఈ రోజుల్లో కూడా ఇంకా గారెలు బూరెలు చేస్తావేంటి దీపేష్ చిరాగ్గా అంటూ ఉంటే శేఖరం కల్పించుకున్నాడు. తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి అన్నారు కదా, పానీపూరీలు బర్గర్లు తినాలని అనలేదు. Please dad, spellings meanings compositions వద్దు గాని మమ్మీ చేసిన గారెలు తినడానికి నాకు అబ్జెక్షన్ లేదు అంటూ దివ్య గారె తుంచి నోట్లో పెట్టుకుంది. అంతలోనే ఒక ఆర్తనాదం వినిపించింది ఎప్పట్లాగే, ఓ నాయనో చంపేస్తున్నాడు రో అంటూ. శేఖరం సుభద్ర ముఖాలు చూసుకున్నారు. పిల్లలు అవేం పట్టించుకోలేదు. ఈ పాడుగోల వినలేక చచ్చిపోతున్నాం, మాయదారి మందగోల, రామరామ విసుక్కుంది సుభద్ర. ఈ రోజుల్లో కూడా ఇలా హౌస్ టార్చర్ భరించటం నాన్సెన్స్. పోలీస్ కంప్లైంట్ ఇవ్వొచ్చుగా డాడీ దీపేష్ అన్నాడు. పోలీస్ కంప్లైంట్స్ కాదు, చంపేయాలి, బ్లడీ ఇడియట్. దివ్య కళ్లల్లో క్రోధం పడగవిప్పిన త్రాచుప్రాములా బుసకొడుతోంది. చాలండి, అదంతే, మనకెందుకు గాని ముందు గారెలు తినండి అంటూ సుభద్ర వెళ్ళి వీధి తలుపులు దగ్గరకేసొచ్చింది. ఎందుకో గారెలు రుచి తగ్గినట్టు అనిపించాయి శేఖరానికి. వారం రోజుల క్రితం తన ఇంటి గేటు దగ్గరున్న శేఖరం దగ్గరకొచ్చింది కస్తూరి. మొహమాటంగా తచ్చాడుతూ, అయ్యగారు మీరు సాయం చేయాలండి అని అడిగింది. గతుక్కుమన్నాడు శేఖరం. ఎందుకంటే సాయం అనే మాటని ఎవరు ఉచ్చరించినా అతనికి డబ్బు సాయంగానే కనిపిస్తుంది. చూస్తే ఆ అమ్మాయి నిండు గర్భిణిలా ఉంది. అవసరానికి డబ్బు కాకపోతే ఇంకేం అడుగుతుందని అనుకుంటూనే ఏమిటి అని అడిగాడు అనాసక్తిగా. మా ఇంటాయన ఆటో తోల్తాడయ్యా, సంపాదించిందంతా ఖర్చు పెట్టేస్తాడు. ఏటయ్యా ఇది, ఇట్టా అయితే సంసారం ఎట్టా గడుతాదయ్యా అని అడిగితే నువ్వున్నావుగా అంటాడయ్యా. ఇంట్లో చిన్నపిల్లాడున్నాడయ్యా, కడుపులో ఓ బిడ్డ, నేనేటి చేయగలనయ్యా అంటూ ఇంకా ఏదో చెప్పబోతున్న కస్తూరిని వారించాడు. నాకివన్నీ ఎందుకు చెప్తున్నావమ్మాయి, అసలు విషయం చెప్పు, కోర్టుకి టైం అవుతోంది నాకు విసుగ్గా అన్నాడు. అదేనయ్యా, మీరో పాలి ఆయనకు నాలుగు మంచి మాటలు చెప్తే నవ్వాడు శేఖరం. తాగుబోతులు మాట మీద కంటే మందు మీదే ఎక్కువగా నిలబడతారని నాకెన్నో అనుభవాలు చెప్పాయి, ఎంతమందిని చూశారని అనుకున్నాడు.
అతని మనసులోని మాటల్ని చదివేసిన దానిలా, కాదయ్య గారు మీరు పాలి చెప్పండి చాలు, చదువుకున్నారంటే మా ఆయనకి గురి ఎక్కువయ్యా, ఎట్టాగన్నా ఆ పాడు తాగుడు మానేస్తే ఆడంత మంచోడు లేడయ్య గారు ప్రాధేయపడుతూ కాళ్ళు పట్టుకోబోతూ ఉంటే శేఖరం వద్దని దూరంగా జరిగాడు. సర్లే వెళ్ళు అన్నాడు. అప్పటికేదో చెప్పాడు గాని తర్వాత విషయం మర్చిపోయాడు. ఓ విధమైన నిర్లిప్తతతో ఆ విషయం వదిలేశాడు. కాని ఇప్పుడు ఆ పిల్ల ఆర్తనాదం మనస్సుని మెలేస్తున్నట్టుంది. ఆ అమ్మాయి తననేం పెద్ద సాయం అడగలేదు, నాలుగు మంచి మాటలేగా అడిగింది. ఈ విషయమే తన సుభద్రకు చెప్పినప్పుడు, తాగుబోతోళ్లతో మనకెందుకటా గోల, వాడు వినకపోగా అందరితో చెప్పి అల్లరి చేస్తే మన పరువు పోతుంది, పైగా మనకి ఇద్దరు పిల్లలున్నారు, వాడు వాళ్ళని ఏమైనా అంటే ఎలాగండి, ఈ విషయాలు పట్టించుకోకండి అంది సుభద్ర. ఆ అమ్మాయి గర్భవతి, పాపం దెబ్బ తగలరాని చోట తగిలితేనో. శేఖరానికి ఆ రాత్రి ఎంతకీ నిద్ర రాలేదు. అర్ధరాత్రి ఒళ్లంతా చెమట పట్టేసి గుండె పట్టినట్టు అనిపించి ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు. తన వాళ్లు ప్రశాంతంగా నిద్రపోతున్నారు. ఉండుండి కుక్కల అరుపులు వినిపిస్తున్నాయి. ఎవరో బాధగా మూలుగుతున్న శబ్దం. నిద్ర కళ్ళు నులుముకుని మంచం మించి దిగి కిటికీలో నుంచి బయటికి చూశాడు. కస్తూరి వాళ్ళిల్లు చక్కగా కనిపిస్తోంది. కస్తూరి వాళ్ళ ఆయన వీరయ్య ఆటోలో పడుకున్నట్టున్నాడు. ఆ అమ్మాయి బాధతో మూలుగుతూ భర్తని లేపడానికి ప్రయాసపడుతోంది. అయ్యా లేయ్యా, నెప్పిగుంది అంటోంది. పెద్దగా మూలుగుతోంది. రెండేళ్లున్న పసిపిల్లాడు అమ్మ పక్కలో లేదని గుక్కపెట్టి ఏడుస్తున్నాడు. సుభద్ర, ఆ అమ్మాయికి నొప్పులొస్తున్నట్టున్నాయేమో పాపం అంటూ భార్యని తట్టిలేపాడు శేఖరం. ఏ అమ్మాయికి? నిద్రలో నుంచే అడిగింది సుభద్ర. అదే సాయంత్రం కొట్టాడుగా ఆటో వీరయ్య, అతని భార్య కస్తూరికి. పాపం ఎక్కడైనా దెబ్బ తగిలిందేమో. మీ జాలి పాడుగాను, పడుకోండి, తెల్లారకుండా మళ్ళీ కోర్టుకెళ్లాలంటారు. మనకెందుకొచ్చిన గోల, వాళ్లే ఏదో కింద మీద పడతారులేండి అని అటు తిరిగి పడుకుంది సుభద్ర. శేఖరం బాత్రూంకి వెళ్ళొచ్చాడు. మంచినీళ్లు తాగాడు. గుండె భారంగా కొట్టుకుంటున్నట్టు లోలోపల ఏదో అలజడి. అదేంటో తెలియడం లేదు. మంచం మీద వాలాడు. కళ్ళు మూసుకున్నా నిద్ర రావడం లేదు. మూలుగు వినిపించడం లేదు. శేఖరం గబాల్న లేచి కూర్చున్నాడు. గోడ వంకిన తగిలించున్న షర్ట్ అందుకున్నాడు. సెల్ ఫోన్ తీసుకుని మెల్లగా వీధి తలుపు తెరుచుకుని బయటికి నడిచాడు. సుభద్ర ఉలిక్కిపడి లేచింది. ఎక్కడికి? భయం భయంగా అడిగింది భర్త వైపు చూసి. నువ్వు రా నాతో ఆజ్ఞాపించాడు శేఖరం. సుభద్ర గొణుక్కుంటూనే అతన్ని అనుసరించింది. వీళ్లు వెళ్లేసరికి ఇద్దరు ముగ్గురు ఆడవాళ్లు ఏం చెయ్యాలో అర్థం కాక కంగారు పడుతున్నారు. కస్తూరి కాళ్ల దగ్గర రక్తస్రావం. ఆ అమ్మాయికి మూలిగే ఓపిక కూడా లేనట్టుగా ఉంది. వీరయ్య ఆటోలో బండరాయిలా పడుకున్నాడు. ఏమైంది? కంగారుగా అడిగాడు శేఖరం. అయ్యగారు, కాన్పు వచ్చేట్టుంది కాని బిడ్డ అడ్డం తిరిగింది. పెద్ద ప్రాణం పోయేట్టుంది. ఆ దొంగ సచ్చినోడు లెగటం లేదు అందో ముసలావిడ.
శేఖరం ముందో స్టూలు పీట వేసింది. వాడేదో తాగి వాగుతాడు, అలాంటప్పుడు ఈ అమ్మాయి కామ్గా ఉండొచ్చుగా, ఏదో ఒకటి అంటూ వాణ్ణి రెచ్చగొడుతుంది. పాపం, నెలలు నిండిన నిండిదనాన్ని ఎక్కడ కొట్టాడో ఏంటో. తాగిన మైకంలో ఉన్నవాడు పశువుతో సమానం అంటారు. కనీసం ఈ పిల్లైనా ఓపికతో ఉండొచ్చుగా విసుగ్గా అంది సుభద్ర. భార్య వైపు విచిత్రంగా చూశాడు శేఖరం. ఆ సమయంలో ఆమె అలా మాట్లాడడం అతనికి నచ్చలేదు. తన సంపాదనకు, తన ఉన్నతికి తన భార్య సుభద్రే మూల కారణం అనుకుంటూ ఉంటాడు శేఖరం. కానీ ఇప్పుడేంటో సుభద్ర మాట తీరు అతనికి నచ్చలేదు. గవర్నమెంట్ హాస్పిటల్కి ఫోన్ చేశాడు. వాళ్ళు అంబులెన్స్ లేదంటూ నిద్రలో జోగుతున్నట్టుగా మాట్లాడి ఫోన్ పెట్టేశారు. ఇరవై నాలుగు గంటలు మా సేవలు వినిగి వినియోగించుకోండి అంటూ గవర్నమెంట్ ప్రకటనలు గుప్పిస్తూ ఉంటుంది. తీరా చూస్తే మనిషి ప్రాణం పోయే అత్యవసర పరిస్థితిలో అర్ధరాత్రి పూట కనీసం ఏ కష్టం వచ్చిందని కూడా తెలుసుకోకుండా ఫోన్ పెట్టేశారు. ఆలస్యం అయ్యే కొద్దీ ఆ అమ్మాయి పరిస్థితి ఏమవుతుందో ఏంటో. తనకు తెలిసిన ప్రైవేట్ హాస్పిటల్కి ఫోన్ చేసి ఎమర్జెన్సీ కేసని చెప్పి వెంటనే అంబులెన్స్ పంపించండి అని అడిగాడు. అందుకు బదులుగా రిసెప్షనిస్టు, సార్ ఇప్పుడు ఆ ఏరియాకి రావడం కష్టం సార్ అంది. పోనీ రేపు రెండు డెడ్ బాడీస్ని తీసుకెళ్లటం కుదురుతుందా? గట్టిగా అరిచాడు శేఖరం. అటువైపు నిశ్శబ్దం. చెప్పండి సార్ అడ్రస్ అడిగింది రిసెప్షనిస్ట్. గంటలో అంబులెన్స్ వచ్చింది. ఇద్దరు ఆడవాళ్లని కస్తూరికి సాయంగా వెళ్ళమని శేఖరం ఇంటికి వెళ్ళి బీరువాలోంచి చేతికందిన నోట్ల కట్ట తెచ్చి జీవితంలో మొదటిసారి కస్తూరి కోసం వాళ్ళకిస్తూ ఉంటే సుభద్రకు కళ్ళు తిరిగినంత పనయ్యింది. తను రూపాయి రూపాయి జాగ్రత్త చేసింది. ఈ అలగాజనం కోసమా ఇలా దాన ధర్మాలు చేసుకుంటూ పోతే పిల్లలకి చెప్పే మిగులుతుంది అంటూ ఇంటికొచ్చినప్పటి నుంచి చెప్తూనే ఉంది సుభద్ర. ఆ అమ్మాయిని, ఆమె కడుపులో ఉన్న బిడ్డని కాపాడు తండ్రి అని ప్రార్థించాడు శేఖరం. జీవితంలో మొదటిసారి ఇలా మరొకరి కోసం దేవుణ్ణి ప్రార్థించటం మనసుకెంతో బాగున్నట్టుగా అనిపించింది. శేఖరం గుండె తేలిక పడ్డట్టుగా అనిపించింది. మంచం మీద వాలగానే నిద్ర ముంచుకొచ్చింది. మర్నాడు హాస్పిటల్కి ఫోన్ చేస్తే ఆపరేషన్ చేశారు. ఆడపిల్ల పుట్టింది. తల్లి బిడ్డ ఇద్దరు ఇద్దరూ బాగానే ఉన్నారు. ఇంకాస్త ఆలస్యమైతే తల్లి ప్రాణం పోయేదే అని కబురు తెలిసింది. ఎంతో సంతోషించాడు శేఖరం. కందకులేని దురద కత్తిపీటకెందుకన్నట్టు కట్టుకున్న ఆ మొగుడికే లేని ఆరాలు ఈయన గారికి ఎందుకో మరి అంటూ దెప్పి పొడిచింది సుభద్ర. చాలా రోజులు కస్తూరి వాళ్ళాయన శేఖరం ముందుకు రావడానికి సిగ్గుపడేవాడు. తర్వాత రోజు ఆటోలో దివ్యని తీసుకొచ్చి ఇంటి దగ్గర దింపేసరికి, అమ్మాయి స్కూటీ ఏమైంది, వీడేంటి తన కూతుర్ని ఆటోలో దించాడు అని కంగారు పడ్డాడు శేఖరం.
అయ్యగారు, అమ్మాయి గారి బండి ఆగిపోనాదండి. బండిని మెకానిక్కి అప్పగించి నానే దగ్గరుండి తీసుకొచ్చినానండి. నువ్వెళ్ళు తల్లి లోపలికి, రేపు బండి బాగైపోద్దిలే, మెకానిక్ నాకు బాగా ఎరిగున్నాడే, బెంగపడకు తల్లి, ఎల్లమ్మ అంటూ ఉంటే వింతగా చూశాడు శేఖరం. నాన్నకు ఫోన్ చేయొచ్చు గదే, ఆ ముదనష్టపు ముండా కొడుకు ఆటోలో నువ్వు రావడం ఏ టెస్టులు, దీపేష్ ఏమయ్యాడు, వాడితో కలిసి రావచ్చుగా. సుభద్రమ్మ శ్రోత్తం మొదలుపెట్టింది. ఆమెకసలు వాళ్ళంటేనే చిరాకొచ్చేస్తూ ఉంటుంది. అబ్బా, ఎలాగోలా వచ్చాను కదా, ఆపుతావా నీ గోలా? నాన్నకి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా దీపేష్ గాడు కాల్ కట్ చేస్తాడు. ఆ టైంకి దేవుడొస్తాడా నా కోసం? వీరయ్యే దేవుళ్లా వచ్చాడు. చాలా, ఇంకా ఏమైనా వివరాలు కావాలా అనేసి బాత్రూంలోకి వెళ్ళిన కూతుర్ని ఆశ్చర్యంగా చూశాడు శేఖరం. ఏదో జరిగింది, లేకపోతే దివ్యలో ఇలాంటి నర్వస్నెస్ ఎప్పుడూ చూడలేదతను. ఎప్పుడూ హుషారుగా కామెంట్స్ చేస్తూ, విషయాన్ని సింపుల్గా తేల్చేస్తూ, అవసరమైనప్పుడు అల్ట్రా మోడర్న్గా కనిపించే దివ్యలో ఈ షేడ్ సంథింగ్ రాంగ్ ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయాడు శేఖరం. కొన్ని కొన్ని సంఘటనలు మనస్సుకు బరువుగాను ఆందోళన కలిగించే కలిగించేవిగాను ఉంటాయి. అలాంటి ఆందోళనే పడుతున్నాడు శేఖరం. కస్తూరి ప్రసవం కోసం ఖర్చు చేసిన డబ్బు ఒకటి రెండు రోజుల్లోనే రికవరీ అయిపోయింది శేఖరానికి. జడ్జి గారికి కేసు వివరాలు విన్నవించే కోర్టు గుమాస్తాగా కేసులో కీలకమైన పాయింట్స్ దగ్గర సలహాలు, సంప్రదింపులు, కొన్ని సహాయ సహకారాలు ఇవ్వడం ఎలాగో బాగా వంట పట్టించుకున్న శేఖరానికి ముడుపులు చాలా రకాలుగా అందుతూ ఉంటాయి. కస్తూరికిచ్చిన డబ్బు దేవుడి హుండీలో వేశానని సంతృప్తి పడ్డాడు శేఖరం. కస్తూరి బిడ్డని తీసుకుని ఇంటికొచ్చాక వీరయ్య తన ఆటో కుదవబెట్టి కొంత డబ్బు తనకివ్వడానికి తెచ్చినప్పుడు అతనికి గట్టిగానే వార్నింగ్ ఇచ్చాడు శేఖరం. నువ్విప్పుడు ఆటో కుదవబెడితే భార్యాబిడ్డల్ని పోషించే బాధ్యత ఉండదని ఆలోచన అని అడిగాడు. కాదండి, ఆటో అద్దెకిత్తారండి అన్నాడు వీరయ్య. నీ సంపాదన ఆటో కిరాయికి, కుదవబెట్టిన ఆటో వడ్డీకి, నీ తాగుడికి అయినా సరిపోతుందా? సూటిగా అడిగాడు శేఖరం. తలంచుకున్నాడు వీరయ్య. నీతో పాటు తాగేవాళ్లందరికీ నా మాటగా చెప్పు, మీరు తిమ్మిరి దిగేదాకా తాగండి, తిరగండి, అంతేగాని ఆడదాని మీద చెయ్యేస్తే ఊరుకోరు అయ్యగారు అని చెప్పు. మొన్న నువ్వు కొట్టిన దెబ్బలకి ఆమె ఒక్కతే కాదు, నిండు ప్రాణాలు రెండూ పోయేవి. నువ్విప్పుడు తీరిగ్గా ఆటో కుదవబెట్టి డబ్బు తెచ్చి ఇచ్చేస్తున్నావు. ప్రాణాలు పోతే ఏం కుదవబెట్టి తిరిగి తీసుకురాగలవు? శేఖరం అడుగుతూ ఉంటే వీరయ్యతో పాటు వచ్చిన మరో నలుగురు పెద్ద మనుషులు తెల్లమొహాలేశారు. ఏదో డబ్బిచ్చేసి సాయం చేసినందుకు కృతజ్ఞతలు చెప్పేస్తే సరిపోతుంది అనుకుని వచ్చారు.
ఇప్పుడు ఈయన నిలదీస్తూ ఉంటే జవాబుల సంగతి ఎలాగున్నా నోరు పెగలడం లేదు వాళ్ళకి. తలంచుకుని ఏదో పనున్నట్లు కాలిగోళ్లు చూసుకుంటున్నారు. ఆడవాళ్లని హింసించే వాళ్ళని శిక్షించడానికి ఎన్ని కఠినమైన చట్టాలున్నాయో మీకు తెలుసు. ఒక్కసారి ఇరుక్కుంటే మరిక బయటికి రారు. నేను తలుచుకుంటే ఏడు కాదు పద్నాలుగేళ్లు జైల్లో పెట్టిస్తాను. కస్తూరి గనక ఒక్క ఫిర్యాదు కాగితం మీద రాసిచ్చిందంటే నీ ఉనికే ఉండదు. అంత పెద్ద శిక్ష వేస్తారు పోలీసులు. అర్థమైందా? ఇది నా మాటగా. నీ తాగుబోతు ఫ్రెండ్స్ అందరికీ చెప్పు. పో, పోయి ఈ డబ్బు ఆటోని కుదవబెట్టుకున్న వాళ్ళకి తిరిగిచ్చేసి ఆటో తెచ్చుకో. కస్తూరి కోసం ఇస్తే అది నా మేనకోడల కోసమే అనుకున్నాను అన్నాడు శేఖరం ఆవేశంగా. వీరయ్య ఒక్క మాట కూడా మాట్లాడలేదు. తర్వాత తాగుతున్నాడో మానేశాడో గాని వాళ్ళింట్లో నుంచి మాత్రం కస్తూరి ఏడుపులు వినపడలేదు. ఇది జరిగి కొన్ని రోజులైపోయింది. వీరయ్య ఎదురు పడ్డాగాని మాటామంతి లేకుండా శేఖరాన్ని తప్పుకుని పోతున్నాడు తప్ప ఎలాంటి గొడవ లేదు. ఇప్పుడు వీరయ్య ఆటోలో దివ్య వస్తోంది. అదీకాక దివ్య బిహేవియర్ ఆందోళనగా ఉంది శేఖరానికి. డబ్బు సంపాదనలో పడి తను పిల్లల్ని పట్టించుకోవడం లేదా? మొదటిసారిగా భయం కలిగింది శేఖరానికి. మర్నాడు దివ్య కాలేజీకి వెళ్ళనంటే తను దిగబెడతాను రమ్మన్నాడు శేఖరం. నేను రాను, మీ దారిన మీరు వెళ్ళొచ్చుగా అని గట్టిగా అరిచింది. ఏం జరిగిందో నిన్నట్నుంచి ఇది ఇలా అరుస్తోంది. పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, నాలుగు తన్నితే ఆ ఈరిగాడే నిజం చెప్తాడు గయ్యమంటూ ఓ సలహా పారేసింది సుభద్ర. ఏం నిజం కావాలమ్మా నీకు? నిలదీస్తున్న కూతుర్ని ఏమనాలో అర్థం కానట్టు చూస్తూ ఉండిపోయారు భార్యాభర్తలిద్దరూ. ఏమీ అడగొద్దు అన్నట్టు శేఖరం భార్యకి సైగ చేసి కోర్టుకి వెళ్ళిపోయాడు. అక్క మూడు బాగున్నట్టు లేదు అనుకుంటూ దీపేష్ తన దారిన తను కాలేజీకి వెళ్ళిపోయాడు. నాలుగు రోజుల తర్వాత దివ్య కాలేజీకి ఎందుకు రావడం లేదని ప్రిన్సిపల్ కాల్ చేసింది. హెల్త్ ప్రాబ్లం అంటూ లీవ్ లెటర్ ఇచ్చొచ్చాడు శేఖరం. ఆ తర్వాత ప్రశాంతంగా దివ్య చెప్పింది విన్న శేఖరం జీవితంలో మొదటిసారి భయపడ్డాడు. అది రాత్రి సమయం అని కూడా మర్చిపోయి మరోసారి కస్తూరి ఇంటి వైపు నడిచాడు. అప్పటికి అన్నాలు తిని పిల్లలిద్దరినీ భుజాల మీదకెక్కించుకుని జోలపాటలు పాడుతున్నాడు వీరయ్య. కస్తూరి గిన్నెలు కడుక్కుంటోంది. శేఖరాన్ని చూడగానే ఇద్దరూ కంగారు పడిపోయారు. కస్తూరి గబగబా స్టూలు పీట తెచ్చి వేసింది. ఏ టైగారు ఇంత రాత్రి వేళ మీరొచ్చారు? కేకేత్తే నేనే వచ్చి ఉన్నే కదా, చేతులు కట్టుకుని నిలబడి అడిగాడు వీరయ్య. ఆ క్షణాన స్వామి కార్యాన్ని స్వకార్యంగా పాలించే హనుమంతు హనుమంతుడే వీరయ్యలో కనిపించాడు శేఖరానికి. వీరయ్య, దేవుడి దగ్గరికి మనమే వెళ్ళాలి, దేవుణ్ణే మన దగ్గరకు రమ్మని కోరుకోకూడదు అన్నాడు. అయ్యగారు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాక భార్య వైపు చూశాడు వీరయ్య. వీరయ్య, రేపటి నుంచి అమ్మాయిని నీ ఆటోలో నువ్వే కాలేజీకి తీసుకెళ్లి తీసుకురాగలవా అడిగాడు శేఖరం. భలేవారే అయ్యగారు, దానికింత రాత్రికాడ తాను రావాలేంటి? బేగ వచ్చేస్తాను, అమ్మాయి గోర్ని రెడీ అయిపోయి రమ్మనండి అన్నాడు వీరయ్య.
ఏడికి రావాలనా, నువ్వే వెళ్ళాలా? దిక్కుమాలిన పాటలన్నీ పెట్టేసి అమ్మాయి గోరికి తలకాయ నొప్పి తెప్పించేకు. చిన్నగా తీసుకెళ్ళి తీసుకురావాలనా? ఆయమ్మ మన దేవుడయ్య గారి అమ్మాయి తెలిసిందా అంది కస్తూరి. శేఖరం నాలుక తడబడింది. మరో మాట మాట్లాడలేకపోయాడు. వాళ్ల అవసరానికి తను కొంచెం డబ్బు సాయం, మాట సాయం చేసినందుకు సుభద్ర అవకాశం వస్తే చాలు ఇప్పటికీ తనను దెప్పుతూనే ఉంటుంది. కానీ కస్తూరి తనను దేవుణ్ణి చేసేసింది. ఇక వీరయ్యని ఏమనుకోవాలి తను? ఈ క్షణాన తన కుటుంబం ప్రశాంతంగా ఉండటానికి కారణం వీరయ్య అని కస్తూరికి తెలీదా? వెళ్ళొస్తానని చెప్పి ఇంటికొచ్చేశాడు శేఖరం. మళ్లీ వాళ్ల కొంపకెళ్ళి ఏం దారపోసొస్తున్నారు? గుమ్మంలోనే నిలదీసింది సుభద్ర. ఇలారా అంటూ భార్య చేపట్టుకుని దేవుని గదిలోకి తీసుకెళ్లాడు శేఖరం. ఎన్నిసార్లు ఈ దేవుళ్ళందర్నీ నా కుటుంబం బాగుండాలి, నేను బాగుండాలి అని కోరుకునుంటావు. ఆ దేవుళ్ళు విన్నారో లేదో తెలియదు గాని నేను చేసిన చిన్న సాయానికి వీరయ్య తన ప్రాణాల్నే అడ్డువేశాడు. అతనే కదే దేవుడు, అతన్నే కదా మనం మొక్కాలి. అర్థం కాక వెర్రిదానిలా చూస్తోంది సుభద్ర. ఈయనకి ఈ మధ్య గాలిగాని సోకలేదు కదా, అలగాతనం అంటే అంత దూరంలో ఉండేవాళ్లు. ఇప్పుడేంటి వీరయ్యని దేవుడు అంటున్నారు? కొంపదీసి వాడికి గుడి కట్టిస్తానంటారా ఏంటి? పడుకున్నాక విభూతి పెడితే సరి అనుకుంది. మన దివ్యని ఎవడో కాలేజీ కుర్రాడు చాలా రోజులుగా లవ్ చేస్తున్నానని ఏడిపిస్తూ ఉంటే ప్రిన్సిపాల్కి కంప్లైంట్ చేస్తానన్నా వినిపించుకోలేదట. వాడి టార్చర్ భరించలేక పోలీస్ కంప్లైంట్ ఇస్తానందట. వాడు రెచ్చిపోయి మరో ఇద్దరిని వెంటేసుకొచ్చాడట. నిర్మానుష్య ప్రదేశంలో దివ్య స్కూటీని ఆపేసి ప్రేమిస్తావా చస్తావా అని కత్తి చూపించి బెదిరించాడట. అక్కడెవ్వరూ లేరు. అదే సమయంలో వీరయ్య ఆటోలో వస్తూ చూసి వాళ్లకి అడ్డుపడ్డాడు. దివ్య కడుపులో దిగాల్సిన కత్తి వీరయ్య చేతిలో దిగింది. ఆటోలో ఉన్నవాళ్లు వాళ్ళని పట్టుకుని పోలీసులకు అప్పగించారు. ఈ విషయాలు తెలిస్తే మనం బాధపడతామని మనకేం చెప్పొద్దన్నాడట వీరయ్య. అప్పటికే సుభద్ర నిలబడలేనట్టుగా దేవుడి ముందు కూలబడింది. చెప్తే భయపడి మనం ఎక్కడ కాలేజీకి వెళ్ళొద్దంటావేమో అని చెప్పలేక తనలో తను టెన్షన్ పడుతూ నాలుగు రోజులుగా దివ్య తన బాధని మన మీద కోపంలా వ్యక్తం చేస్తుంది. ఆ కత్తిపోటు దివ్యకే తగిలి దాని ప్రాణం పోయుంటే ఈ ఇల్లు ఇంత ప్రశాంతంగా ఉండేదా చెప్పు, నువ్వే ఆలోచించు. ఆ క్షణంలో వీరయ్య తన భార్యా బిడ్డల గురించి ఆలోచించి నాకెందుకులే అనుకున్నాడా? మరి దేవుడే కదా వీరయ్య గుచ్చి గుచ్చి అడుగుతున్న భర్తని కృతజ్ఞతగా చూస్తోంది సుభద్ర. వారం తర్వాత వచ్చిన దీపావళి ఆ కాలనీకి ఒక కొత్త వెలుగు తెచ్చింది. ఒక చేత్తో కాకర పువ్వొత్తి కాలుస్తూ పాట పాడుతున్నాడు వీరయ్య. ముగ్గురు భార్యలు ముద్దు ముద్దు సేయక అయోధ్యను నేనేలితిరా, నేనే దశరథ రాజునురా, నేనే దశరథ రాజునురా. కస్తూరి మురిపెంగా చూస్తుంది మొగుణ్ణి.
కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.